ఆంధ్ర రాష్ట్ర సమగ్ర వార్తావాహిని AP TV news.
విజయవాడలోని రాయనపాడు శాటిలైట్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ అభివృద్ధి పనులు తొలి దశ ముగించుకొని త్వరలో ప్రజలకు అందుబాటులోకి రానుంది. అత్యాధునికంగా ఈ రైల్వే స్టేషన్ను తీర్చిదిద్ది సరికొత్త సొబగులు అద్దినట్లు రాయనపాడు రైల్వే స్టేషన్ ప్రతినిధులు తెలియజేశారు. ఆధునీకరించిన ఈ రైల్వే స్టేషన్ రాజధాని అమరావతికి గేట్వేగా నిలవబోతోందని, భవిష్యత్తులో రాజధాని పరిసర ప్రాంతాలకు మరియు దూర ప్రాంతాల నుంచి అమరావతి వచ్చేవారికి విజయవాడ నుండి ప్రయాణం చేయకుండా నేరుగా ఈ రాయనపాడు రైల్వే శాటిలైట్ స్టేషన్ ద్వారా తమ ప్రయాణాలు సునాయాసంగా సాగించవచ్చని ఏపీటీవీ ప్రతినిధి తోటా శ్రీనివాస్ అన్నారు. అలాగే అతి త్వరలో ప్రజలకు అంకితం కానున్న విజయవాడ వెస్ట్ బైపాస్ కు అనుసంధానంగా ఉన్న రాయనపాడు రైల్వే స్టేషన్ వల్ల విజయవాడ రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు.
రాయనపాడు నుండి గొల్లపూడి బయటకు రాగానే విజయవాడ వెస్ట్ బైపాస్ ఉంటుంది. ఈ వెస్ట్ బైపాస్ మీదుగా నేరుగా వెంకటపాలెం, ఇతర రాజధాని గ్రామాలకు నిమిషాల వ్యవధిలోనే చేరుకోవచ్చు. స్మార్ట్ స్టేషన్ ఫీచర్లతో రాయనపాడు రైల్వే స్టేషన్ను 100 కోట్ల రూపాయలతో రైల్వే శాఖ అభివృద్ధి చేస్తోంది. తొలి దశలో 30 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసింది. రాయనపాడులో నూతన రైల్వే స్టేషన్ భవనం నిర్మించి ఇందులో అత్యాధునికమైన సదుపాయాలను కల్పించింది. అద్భుతమైన interior, AC waiting halls, digital display బోర్డులు, free wifi, online ticketing, solar power, మహిళలు వృద్ధులకు ప్రత్యేక సదుపాయాలు, ఫుడ్ కోర్టులు, రిటైల్ దుకాణాలకు కూడా అవకాశం కల్పించింది. వీటితో పాటు రైల్వే స్టేషన్కు వచ్చే ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని సీసీ కెమెరాలు, మెరుగైన ఎల్ఈడి లైటింగ్ సదుపాయాలను కల్పించింది. ఇవి కాకుండా ప్లాట్ఫామ్లను అందంగా, విశాలంగా తీర్చిదిద్ది ప్లాట్ఫామ్ల పైన ప్రయాణికులు కూర్చునేందుకు వీలుగా సీటింగ్ ఏర్పాటు చేసింది. స్టేషన్లో ఎలక్ట్రిఫికేషన్, సిగ్నలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. అలాగే స్టేషన్ బయట ఏర్పాటు చేసిన కాంక్రీట్ ఫ్లోర్, చూడముచ్చటైన ల్యాండ్స్కేపింగ్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి.